Welcome to T B C News. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను జిల్లాకు ఆయిల్ పామ్ సాగుకై నిర్దేశించిన పదిహేను వందల ఎకరాల లక్ష్యాన్ని ఉద్యాన శాఖ అధికారులు, మండల వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారుల సమన్వయంతో రైతులను గుర్తించి లక్ష్యాన్ని సాధించే దిశగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఉద్యాన శాఖ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఆయిల్ పామ్ సాగుపై జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాకు నిర్దేశించబడిన పదిహేను వందల ఎకరాల లక్ష్యంకు గాను ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా ఎకరాలకు పరిపాలన మంజూరు చేసి యాభై ఐదు ఎకరాలలో ఆయిల్ పామ్ తోటలను నాటడం జరిగిందని తెలిపారు. ఆయిల్ పామ్ తోటల సాగుపై రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులు సమీక్షిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఉద్యాన శాఖలో ఫీల్డ్ సిబ్బంది లేకపోవడంతో మండల వ్యవసాయ అధికారులు, క్లస్టర్ లెవెల్ ఏఈఓల సహాయంతో ఆయిల్ ఫామ్ రైతుల గుర్తింపుకు చేపట్టేందుకు సమావేశంలో చర్చించి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఎకరాకు సుమారుగా యాభై వేల రూపాయల వరకు మొక్కలపైన, డ్రిప్ పైన నాలుగు సంవత్సరాల వరకు అంతర పంట మెయింటెనెన్స్కు సబ్సిడీ రూపేణా ప్రభుత్వం నుండి సహాయం లభిస్తుందని తెలిపారు. రైతులకు ప్రభుత్వం కల్పిస్తున్న సబ్సిడీపై అవగాహన కలిగించి పంట మార్పిడిగా ఆయిల్ పామ్కు సాగు ప్రోత్సహించాలని అధికారులకు సూచించారు. Pre unique oil palm company zonal manager, area manager, field సిబ్బంది లక్ష్యం సాధించే విధంగా కష్టపడి పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో నాటిన ఆయిల్ పామ్ తోటల నుంచి ఆయిల్ పామ్ తాజా గెలల దిగుబడులు మొదలయ్యాయని ఉద్యాన శాఖ అధికారులు వివరించారు. ఇప్పటి వరకు రెండు వందల యాభై ఎకరాలలో ముప్పై ఏడు మంది రైతుల నుండి నాలుగు వందల పది టన్నుల గెలలను ఆయిల్ పామ్ కంపెనీ వారు ప్రభుత్వం నిర్ణయించిన ధరకు కొనుగోలు చేశారని వివరించారు. ప్రభుత్వం ప్రతి నెల ఒక ఫార్ములా ప్రకారం అంతర్జాతీయ క్రూడ్ పామ్ ఆయిల్ ధరలను అనుసరించి రైతుల వద్ద నుండి ఆయిల్ పామ్ గెలలను కొనుగోలు చేయాల్సిన ధరలను నిర్ణయిస్తుందని అన్నారు. ఉపాధి హామీ పథకంలో కూడా పని దినాలు, కొంత నగదు సబ్సిడీతో ఆయిల్ పామ్ తోటలు నాటుటకు ప్రోత్సాహకం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఉద్యాన శాఖ పథకం అనుసంధానంతో పాటు మొక్కల సరఫరా, మొదటి నాలుగు సంవత్సరాల వరకు అంతర పంటలకు, రసాయన ఎరువులకు సబ్సిడీ ఉంటుందని ఆమె తెలిపారు. వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి వారానికి మూడు రోజుల చొప్పున రైతు వేదికలలో సమావేశాలు ఏర్పాటు చేసి రైతుల వద్ద నుండి మొక్కలు, డ్రిప్ కొరకు రైతు వాటా డిమాండ్ డ్రాఫ్ట్ రూపేణా కట్టించి జిల్లాకు కేటాయించిన లక్ష్యాన్ని వంద శాతం పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
చూస్తే మన స్టేట్ గవర్నమెంట్కి ఫార్మర్స్ వెల్ఫేర్ అనేది అత్యంత ప్రాముఖ్యమైన అంశం. కాబట్టి గవర్నమెంట్ ఏ కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఫార్మర్స్ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. రైతు భరోసా కానివ్వండి, ఆ, మళ్ళీ కొత్తగా లోన్స్ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఫోకస్డ్గా చేయడం జరుగుతుంది. సో ముందుగా మీరు అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండో అంశం ఏంటి అంటే, మన ట్రెడిషనల్ పంటలతో పాటుగా ఈ ముఖ్యంగా ఈ హార్టికల్చర్, అదర్ అలైడ్ యాక్టివిటీస్ని ప్రోత్సహించడంలో ఈ మనకి ఈ నేషనల్ ఆయిల్ సీడ్ మిషన్ కింద ఆయిల్ పామ్ని చాలా పెద్ద ఎత్తున మన స్టేట్లో ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మన జిల్లాలో కొంత తక్కువగానే జరిగిన రాష్ట్రంలో చాలా జిల్లాల్లో ఆయిల్ పామ్ ఈ ఆయిల్ పామ్ కల్టివేషన్ చాలా ముందుకి తీసుకెళ్ళడం.